కమ్యూట్ ఉండాలి, అంటే తీసుకువెళ్ళడానికి కానీ వీళ్ళని పంపించడం కానీ ఇదనేది ఉండాలి. సో కాబట్టి అర్బన్ ఏరియాస్లో 15 minutes 108 వైద్య సేవలు, 15 మినిట్స్లో 108 వెహికల్ అంబులెన్స్ రావాలి. అదే రిమోట్ ఏరియాస్, రూరల్ ఏరియాస్ అయితే 20 నిమిషాల్లో రావాలి, ట్రైబల్ ఏరియాస్ అయితే 30 నిమిషాల్లో రావాలి. ఈ విధంగా 108 అంబులెన్సెస్ వైద్య సేవలు అందించాయి. ఈ రోజున అంబులెన్స్ పరిస్థితి ఏంటి? నిన్నే చూసాము ట్రైబల్ ఏరియాలో ఏమైంది, 108 అంబులెన్స్ రాలేదు, ఆ డెలివరీ ఉమెన్ వెళ్ళింది, ఆటోలోనే డెలివరీ అయిపోయి బిడ్డ చనిపోవడం కూడా బాధాకరం కదా. Whose responsibility is this? ఇది చంద్రబాబు నాయుడు గారి రెస్పాన్సిబిలిటీ కాదా? కూటమి ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ కాదా? ప్రతిదీ నెగ్లెక్టింగే, ప్రతిదీ నెగ్లెక్టింగే. ఈ విధంగా the least bothered on health, ఈ విధంగా ఇంత నెగ్లెక్టెడ్ సెక్టార్గా మరి హెల్త్ సెక్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. ఇక ఏదో ఈ సంజీవిని తీసుకొస్తున్న మనుషుల్ని 120 సంవత్సరాలు అందరు బతకాలి, సగటున అందరు కూడా 120 సంవత్సరాలు బతకాలి. ఈ 120 సంవత్సరాలు బతికిచ్చేందుకు నేను బిల్ గేట్స్ ఫౌండేషన్తో టైఅప్ అవుతున్నా, డింక్ అని చెప్పి టాటా వాళ్ళతో ఈ ప్రాజెక్ట్తో ఒక ఒప్పందం చేసుకుంటున్నాము, వాళ్ళు వైద్య సేవలన్నీ అందిస్తున్నారు, అది ఇదని చెప్పేసి, అంటే ఇంకో రకంగా మనము ఆల్రెడీ ఈ టెలిమెడిసిన్ సర్వీసెస్, ఈ టెలికన్సల్టేషన్ ఇవన్నిటికీ అన్ని రిసోర్సెస్ మన ప్రభుత్వంలో ప్రభుత్వ రంగంలో అవైలబుల్ ఉన్నటువంటి అన్ని రిసోర్సెస్, అంటే లైక్ you say doctors కావచ్చు, నర్సెస్ కావచ్చు, సపోర్టింగ్ స్టాఫ్ కావచ్చు, అన్నీ మనకున్నటువంటి రిసోర్సెస్లోనే చాలా తక్కువ ఖర్చుతో, అంటే ప్రభుత్వ ధనాన్ని చాలా వృధా చేయకుండా అవసరమైనంత వరకు లీస్ట్ ఖర్చుతో మనకున్న రిసోర్సెస్తో వీటిని మనం నడిపాము. ఇప్పుడు ఏవేవో పెద్ద పెద్ద మాటలు చెప్పి అక్కడ టైఅప్ ఇక్కడ టైఅప్ అని చెప్పి ఇది మళ్ళా ప్రైవేట్ వాళ్ళకు ఇంకొకరికి డబ్బులు ఇవ్వడము, కొత్తగా ఇదేదో సేవలు మనకు తెలియనట్టు పేరు మార్చి ఏదో ఇంట్రడ్యూస్ చేస్తున్నట్టు ఈ విధంగా కలరింగ్ ఇస్తూ ఉన్నారు. ఇది ఈ ప్రోగ్రామ్. దీనికి అనేక మాటలు, ఇక కొత్త కొత్తగా పెద్ద పెద్ద మాటలు, కొత్త కొత్త మాటలు అన్నీ కూడా చెప్తా ఉన్నారు. అట్ the same time మనం చూస్తూ ఉన్నాము ఆరోగ్యశ్రీ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ అసలు the intent of Aarogyasri ఆ రోజు వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినప్పుడు అనేక మంది ఈ ఖరీదైనటువంటి వైద్యాన్ని ఆ ఖరీదు వల్ల అప్పుల పాలైపోయి ఈ వైద్యాన్ని నోచుకోక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ రాష్ట్ర ప్రజల ప్రాణాలు కాపాడాలి, అప్పుల పాలైపోతున్నారు, ఈ ఖరీదైన వైద్యం భారం అయిపోతూ ఉంది, ఈ రాష్ట్ర ప్రజలు ఈ కష్టంలో ఉంటే దీని గురించి ఒక మంచి నిర్ణయం చేయాలి, వీళ్ళని కాపాడేందుకు ఒక గొప్ప ఆలోచన చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకువచ్చి ఎంతోమంది లక్షల మంది ప్రాణాలు కాపాడారు. మరి ఈ రోజున మనం చూసాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎన్ని డిజీజెస్ అయినా పర్వాలేదు, ఎక్కువ ప్రజలు, పేదవాడు ఎక్కువ ఏదో ఆప్ చేస్తున్నాడు, ఏ డిజీజెస్ కోసం ఎక్కువ వస్తున్నాడు అని కూడా దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేయించారు, దాని మీద స్టడీ చేశారు, అనేక రివ్యూస్ కండక్ట్ చేశారు. అంటే ఎక్కువ శాతం ఓపీకి వచ్చినప్పుడు ఏ డిజీజెస్ అడుగుతున్నారు, అవేమన్నా మనం అన్కవర్డ్ డిజీజెస్ ఉన్నాయా, ఒకవేళ ఎక్కువ శాతం అదే అడిగితే వాళ్ళకు భారం అవుతుంది కాబట్టి ఆ డిజీజెస్ని ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చేసేయండి, అవి మనం యాడ్ చేద్దాము, సో ఫ్రీగా ప్రజలు చూపించుకోవచ్చు అని చెప్పేసి అలా జల్లెడేసి మైక్రో లెవెల్లో హాస్పిటల్స్లో, మెడికల్ మా టీచింగ్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి అన్ని సిహెచ్సిస్ కావచ్చు, పిహెచ్సిస్ కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికి మొత్తం అంతా కనెక్టెడ్ కాబట్టి ఈ ప్రివెంటివ్ అండ్ క్యూరేటివ్ కేర్లో భాగంగా అన్ని కన్సర్న్స్ని స్టడీ చేసి 3257 ప్రొసీజర్స్ని ఆరోగ్యశ్రీలో మనం ఉన్నటువంటి ప్రొసీజర్స్కి పెంచి స్ట్రెంగ్తన్ చేస్తూ ఎంత ఖర్చైనా పర్వాలేదు రాష్ట్ర ప్రభుత్వం భరిద్దామని చెప్పేసి అడుగులు ముందుకు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాని తర్వాత 5 లక్షలు ఉన్నటువంటి లిమిట్ని పర్ ఫ్యామిలీకి 25 lakhs తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేదో వీళ్ళు 25 lakhsకి తీసుకెళ్ళాము, కొత్త ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఈ 25 lakhs limit వరకు కూడా పెంచారని చెప్పేసి దీని మీద కొత్త కార్డ్స్ కూడా ప్రింట్ చేసి జనవరిలో మనం డిస్ట్రిబ్యూషన్ కూడా చేసాం ఓవరాల్ స్టేట్ మొత్తం కూడా. అవన్నీ ఉన్నాయి, ఎన్ని ఎప్పుడో జరిగిపోయినాయి. ఇప్పుడేదో వీళ్ళు సరే ఆరోగ్యశ్రీ పేరు మార్చారు, అది మీకే తెలియాలి, పక్కన పెడితే ఏదో వీళ్ళు వచ్చేసి వీళ్ళు రాగానే అర్జెంటుగా 25 లక్షలు వీళ్ళే చేసినట్టు, ఇదేదో వీళ్ళు కొత్తగా కనిపెట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్తా ఉన్నారు. ఏంటిది? ప్రజలు పిచ్చోళ్ళ? జనం గమనించట్లేదు అనుకుంటున్నారా? ఆల్రెడీ జనం దగ్గర కార్డ్స్ ఉన్నాయి, దాని మీద 25 లక్షల వరకు కూడా లిమిట్ ఉందని ఉంది. ఇప్పుడు మీరు కొత్తగా చెప్తే ఏమనాలి దీన్ని? దాన్ని మళ్ళీ ఎలా చెప్తున్నారంటే, ఇంతకుముందు మేము ఈ వచ్చేసి మేమంతా 1.43 క్రోర్ పాపులేషన్కి మేము ఇచ్చేవాళ్ళం బీపీఎల్. సో దీంట్లోనే దాదాపుగా మనకు చూసినట్టయితే 95% of the population, almost close to 95% of the population in the state మనం కవర్ చేసేవాళ్ళం. హౌస్ హోల్డ్స్ని మొత్తం మనం కవర్ చేసేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే మేము 1.63 క్రోర్ హౌస్ హోల్డ్స్ని ఆల్మోస్ట్ దాదాపు ఆల్మోస్ట్ 100%ని మేము రీచ్ అయ్యాము, మేము కవర్ చేస్తున్నాము, 25 lakhs ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇందులో ఈ ఏపీఎల్ బీపీఎల్ బిలో పవర్టీ లైన్లో మనం 1.43 క్రోర్ పీపుల్ని మనం హౌస్ హోల్డ్స్ని మనము ట్యాకిల్ చేసాం ఈ ఆరోగ్యశ్రీ కింద, ట్రస్ట్ కింద. ఇప్పుడు వీళ్ళు ఇంకొక 20 లక్షలు పెంచామని చెప్తున్నారు. ఈ 20 లక్షలు పెంచిన వాళ్ళంతా ఎవరంటే ఏపీఎల్ కేటగిరీకి వస్తారు. అంటే వీళ్ళు అబౌవ్ పవర్టీ లైన్. అంటే ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళలో గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా ఎంతమంది వస్తారో మనం చెప్పలేం, అది ఎంతమంది వచ్చి ట్రీట్మెంట్కి ఇష్టపడతారో మనకు చెప్పలేం. అది ఈ అబౌవ్ పవర్టీ లైన్లో ఉన్నటువంటి పీపుల్ వాళ్ళు చూస్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, వాళ్ళకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ అయినప్పటికీ వాళ్ళని ఫోర్స్డ్గా ఈ కేటగిరీలోకి తీసుకొచ్చారు. వెల్ ఓకే తీసుకొచ్చారు. కానీ ఇందులో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఫోర్స్డ్గా వీళ్ళకి అవసరం లేకపోయినా వీళ్ళు వాడకపోయినా ఈ కేటగిరీని కూడా 20 లక్షల మందిని కూడా ఈ 1.43 క్రోర్ హౌస్ హోల్డ్స్ కిందకి తీసుకొచ్చి 1.63 క్రోర్ హౌస్ హోల్డ్స్ని మేము చూడబోతున్నాం అని చెప్పి ఊదరగొడతా ఉన్నారు. ఇందులో మరి ఆ 20 lakh population ఈ సేవలను ఎలాగో వాడుకోదు, ఇక్కడన్నా అక్కడక్కడ ఉండొచ్చు, చూడాలి అది కూడా, బట్ మోస్ట్లీ వాళ్ళంతా వాడుకోరు. మరి వీళ్ళ మీద కూడా ప్రీమియం చెల్లించాలి కదా, వీళ్ళ మీద ప్రీమియం చెల్లించాలి, అది మనకు కాస్ట్ అవుతుంది, ఎక్స్ట్రా కాస్టే కదా. ఎందుకు ఫోర్స్డ్గా వాళ్ళని ఇందులోకి తీసుకురావడము? సరే తీసుకొచ్చారు, సరే వాళ్ళ మీద ఎక్స్ట్రా ప్రీమియం అయితే వాళ్ళు వాడుకున్నా వాడుకోకపోయినా ప్రీమియం అయితే కట్టాలి కదా. ఈ ప్రీమియం ఎందుకు కట్టాల్సి వస్తుంది? వాళ్ళని తీసుకురావడం వల్ల ఈ ప్రీమియం కట్టాలి. కట్టి ఎవరిని బెనిఫిట్ చేస్తున్నారు? ఈ ఇన్సూరెన్స్ కంపెనీ కదా బెనిఫిట్ చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళకు 2.5 లక్షల వరకు వర్తింపని చెప్పి చెప్తున్నారు, 2.5 లక్షలు ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఓవరాల్గా కూడా దీంట్లో మళ్ళీ బిజినెస్ మోటివే మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎట్లా చూసినా కూడా పేదవాడిని నష్టపరుస్తూ ప్రభుత్వ ధనాన్ని ఇలా లూటీ చేస్తూ, ప్రజల ధనాన్ని లూటీ చేస్తూ, ఈ ప్రైవేట్ వాళ్ళని ప్రైవేటైజేషన్ అనే పేరుతో ఇన్సూరెన్స్ కంపెనీలని వాళ్ళని వీళ్ళని థర్డ్ పార్టీస్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ధనాన్ని అప్పజెప్తూ వాళ్ళను వెల్దీ చేసేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా మనకు స్పష్టమవుతూ ఉంది. ఇకపోతే మెడికల్ కాలేజెస్ విషయానికి చాలా సింపుల్గా చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజ్ గురించి చెప్తా ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే, ఈ మెడికల్ కాలేజ్ సంబంధించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా తక్కువ ఫండ్స్ ఖర్చు పెట్టారు, ఇంతే ఖర్చు పెట్టారు, ఇదే ఖర్చు పెట్టారు, ఏమి ఎక్కడ ఏం కట్టలేదు, అసలు ఏమీ లేవు, అందువల్లే మేము ప్రైవేటైజేషన్కి ఈ పీపీపీ అని చెప్పి మేము వెళ్తూ ఉన్నాము. ఇది కూడా 33 ఇయర్స్కి లీజ్కి ఇచ్చాము. ఇంకా తర్వాత మళ్ళీ లీజ్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తే అదొక 66 ఏళ్ళు వెళ్తుంది, మళ్ళీ దానికేదో మళ్ళీ ప్రభుత్వ రంగంలో ఉంటుంది, ప్రభుత్వం అందే అని మళ్ళీ చెప్తా ఉన్నారు. ఇలా కన్ఫ్యూజ్డ్గా ఏదేదో మాటలు చెప్తా ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మీద, మంచి డెవలప్మెంట్స్ మీద, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మీద వారి స్టాండ్ ఏదైనా మార్చుకుంటారేమో అంటే చంద్రబాబు నాయుడు గారు వారి స్టాండ్ ఏమాత్రం కూడా మార్చుకోకుండా, ఏమాత్రం కూడా వెనక్కి పోకుండా, రాష్ట్రంలోని పేద ప్రజల గురించి కానీ, రాష్ట్ర ప్రజల గురించి కానీ, రాష్ట్రంలో డాక్టర్ చదవాలనుకున్నటువంటి ఆశతో ఉన్నటువంటి విద్యార్థుల గురించి కానీ ఎక్కడ ఏమి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఎంతసేపు దీని మీద ఒక విష ప్రచారం చేయాలి, ఆ నింద మా మీద వేయాలి, ఏదో ఒక రీజన్స్ చెప్పాలి, చెప్పి దీన్ని ప్రైవేటైజేషన్ పేరుతో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలి, ఎవరో థర్డ్ పార్టీ దీన్ని రన్ చేయాలి, మనకిది అనవసరమైన సబ్జెక్ట్ అని చెప్పేసి ఈ విధంగా ఎంతసేపు డీలింగ్ అవ్వడానికే చేస్తున్నటువంటి ప్రయత్నంగా ముందుకు వెళ్ళారు. ఒక్కసారి మనం కనుక చూస్తే మనకు సరిగ్గా 1923 1923లో ఫస్ట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనకు అందుబాటులోకి వచ్చింది. ఆ తర్వాత వందేళ్లకి, సరిగ్గా వందేళ్లకి 2023 ఒక నాయకుడు ఒక గొప్ప ఆలోచన చేసి ఒకేసారి ఈ రాష్ట్రంలో 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని తన చేతుల మీదుగా ప్రారంభించారు. అలాంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది, గొప్ప చరిత్ర. ఈ రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉండాలి, ప్రతి జిల్లాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి. ఈ ప్రాంత ప్రజలు ఇంకో ప్రాంతానికి వెళ్ళి ఇంకో ప్రాంతం మీద ఆధారపడి ఇంకో ఆ ప్రాంత హాస్పిటల్స్ మీద ఆధారపడాల్సినటువంటి పని లేదు. ఇక్కడ ప్రభుత్వ రంగంలో అన్ని విధాలుగా కావాల్సినటువంటి హాస్పిటల్స్ని, అవసరమైన హాస్పిటల్స్ని రినోవేట్ చేద్దాం, టోటల్గా కండిషన్ బాలేని హాస్పిటల్స్ని రీవ్యాంప్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి కొత్త హాస్పిటల్స్ని తీసుకొచ్చి కొత్తవి శాంక్షన్స్ ఇచ్చి కొత్తవి కట్టించి స్క్రాచ్ నుంచి చూస్తే, మనము విలేజ్ నుంచి చూస్తే విలేజ్ హెల్త్ క్లినిక్స్ కావచ్చు, పిహెచ్సిస్ కావచ్చు, యూపీహెచ్సిస్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, టీచింగ్ హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ కాలేజెస్ కావచ్చు, అన్నింటినీ ఒక హబ్గా మార్చి కింద గ్రామం నుంచి ఈ టీచింగ్ హాస్పిటల్ వరకు కనెక్ట్ అయ్యి ఈ ఈ ఈ ప్రైమరీ లెవెల్ నుంచి కూడా ఈ టెరిషరీ కేర్ వరకు కూడా మొత్తం కనెక్ట్ చేసి ఈ రాష్ట్రంలో ఏ వ్యక్తికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కుటుంబానికి ఏ బాధ వచ్చినా ఈ ప్రభుత్వంగా తీసుకోవాల్సినటువంటి అన్ని బాధ్యతలు తీసుకొని ఇంకేం చేయొచ్చు అని ప్రతిరోజు పేదవాడి కోసం పరితపించి ఒక గొప్ప పరిపాలన అందించి ఒక గొప్ప ముఖ్యమంత్రిగా ముద్ర వేసుకున్నారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అలాంటి ఆశయాల నుంచి కానీ, అలాంటి పరితపన కానీ, అలాంటి బాధ్యత కానీ, అలాంటి గొప్ప మనసు కానీ ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదు, ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. ఎంతసేపు వాళ్ళకున్నటువంటి బాధ్యత అటు ఆరోగ్యశ్రీ కానీ, ఇటు మెడికల్ కాలేజ్ కానీ, ఇంక రేపు పొద్దున ఇంకోటి కానీ తీసుకెళ్ళాలి, ప్రైవేటైజేషన్ పేరుతో ఇంకోటి చేతిలో పెట్టాలి, థర్డ్ పార్టీకి చెప్పి. మరి వీళ్ళు ఏం చేస్తారో మాకు అర్థం కాదు. గవర్నమెంట్గా, బాధ్యత గల గవర్నమెంట్గా మరి వీళ్ళు ఏం చేస్తారు? ఎంతసేపు ఆ ప్రైవేటైజేషన్ పేరుతో థర్డ్ పార్టీ చేతిలో పెట్టాలి, వాళ్ళు నడపాలంటే వీళ్ళు చూస్తారంట. ప్రజల్ని ఇరకాటంలో పెట్టడమే కదా. ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మీద మన వీళ్ళ ఎన్నికల ముందు ఏం మాట్లాడారో ఒకసారి ప్లేజిమ్మా. లోకేష్ గారు ఏం మాట్లాడారో చూద్దాం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభ.